సండే స్పెషల్ వంట చేయమంటే ఈడికి వచ్చినావు?
అసలు ఇంతకంటే స్పెషల్ సండే వంట ఉంటుంది? ఈ రోజు ఈ వీడియో రిలీజ్ చేసిన అనుకో, ఎవరింట్లో సండే స్పెషల్ మన సెల్లుల్లోనే ఉంటుంది, కలెక్షన్లోనే ఉంటుంది, అంత బాగుంటుంది. సో ఫస్ట్ అయితే శారీస్ చూపిస్తాను, స్పెషల్ ఏంటి అనేది. నేను ఆల్రెడీ రివీల్ చేశాను, ఈరోజు ఖచ్చితంగా మిస్ కాకండి అనేసి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా, మీకు నచ్చిన శారీ మిస్ అయినా కానీ, ఇంకా మీరు ఏ శారీ బై చేసినా కానీ, ఎగ్జాంపుల్గా ఒకటి చెప్పనా, మటన్కి ఇప్పుడు కేజీ 800 ఏమో ఉందండి. సంక్రాంతికి ఇంకా పెరిగితే పెరుగుతుండొచ్చు, కానీ జస్ట్ 200కి మటన్ కేజీ మటన్ వచ్చినంత. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా కానీ, పోలిక తప్పు కావచ్చు, కాకపోతే శారీకి మటన్కి పోలిక అనేది తప్పే పెట్టాను. ప్రతి ఒక్కటి అండి ఇందులో బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఫిబ్రవరిలో వెడ్డింగ్ కలెక్షన్, పెళ్ళిళ్ళు, పండగలు, ఊళ్ళో పండగలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కటి ఇందులో కంప్లీట్గా ఒకటేసారి ఓవరాల్గా ఫోటో పెడతాము. అండ్ ప్లీజ్ ప్లీజ్ రిపీటెడ్గా అయితే పిక్స్ అయితే పెట్టలేము. జస్ట్ ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా 1500.